హాయ్ అండి, నేనండి PNR me adabidanu. YouTube చూస్తున్న ప్రేక్షకులకందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అంతేకాదండి, శ్రీరామనవమి అందరూ క్షేమంగా జరుపుకుంటారు, ఆనంద ఉత్సవాలతో జరుపుకుంటారని ఆశిస్తున్నాను. ఏం లేదండి, మేము చిన్న గుడి కట్టించుకోవాలి అనుకుంటున్నాము. యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ వాళ్ళకు తోచినంత వాళ్ళకు తోచినంత అమౌంట్ ప్లే చేస్తారని ఆశిస్తున్నాను. ఫోన్ ప్లే పెడుతున్నాను. మీకు ప్రతి ఒక్కరూ మీకు నచ్చినంత అమౌంట్ వేచేసాలు. పది రూపాయలైనా సరే మేము కాదనము. ఎందుకంటే మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. అన్నీ మనం భరాయించి ఎన్నో బాధలను ఓర్చుకొని వేసేదే మనకు సాయం చేసిన వాళ్ళే గొప్పవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను.
నా ఖాళీ ఒక్కపోయిందా?
సర్లే,
కానీ
అది కొంత పెట్టుకో. ఆ మూడు
ఎట్లా సమానంగా ఇది ఇది అది కూడా.
సరిపోతాలేరా.